Hello friends, welcome to ELIP Property. Friends, మనకు monthly seven lakhs rental income generate చేసే ఒక కమర్షియల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. మన మణికొండ లొకేషన్లో మర్రిచెట్టు జంక్షన్ దగ్గర మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యింది. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీ అండి, మనకు సేల్కి అవైలబుల్ ఉంది. G plus five floors construction. ఇది కంప్లీట్గా hostel building, rental income generate చేసే విధంగా దీన్ని కన్స్ట్రక్షన్ చేశారు. సెల్లార్లో మనకు సర్వెంట్ సంబంధించిన రూమ్స్ అండ్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. టోటల్ ఇందులో ఫార్టీ రూమ్స్ ఉంటాయి, ఫార్టీ వన్ రూమ్స్. ఈచ్ ఫ్లోర్కి ఎయిట్ రూమ్స్ అండ్ టోటల్ మనకు ఫార్టీ వన్ రూమ్స్ అండి ఇందులో కన్స్ట్రక్షన్ చేసింది. బిల్డింగ్ మొత్తం టాప్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు. Two twenty five square yards land area, forty feet approach road తోటి ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ప్రాపర్టీ వచ్చేసి మనకు ఏజ్ వచ్చేసి సెవెన్ ఇయర్స్ అండి. ఈ ప్రాపర్టీ మీద every month seven lakhs rental income అనేది జనరేట్ అవుతుంది. అండ్ బిల్డింగ్ సంబంధించిన టెర్రస్ ఏరియాలో కూడా మనకు three duplex pentehouses construction చేశారు. అండ్ అక్కడనే మనకు ఒక జియోకి సంబంధించిన సెల్ టవర్ కూడా ఇన్స్టాలేషన్ అయ్యింది. దాని మీద కూడా రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ప్రజెంట్ మనకు ఫ్లోర్కి సంబంధించిన కారిడార్ స్పేసు, టోటల్ రూమ్స్కి సంబంధించిన కౌంట్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రతి రూమ్ అనేది మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మీకు రిఫరెన్స్ కోసం అని చెప్పి ఒక రూమ్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెస్ట్ హైదరాబాద్లో మన రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని ప్రాపర్టీ పర్చేజ్ చేయాలన్న ప్లానింగ్తో ఎవరైతే ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసే విధంగా మనకు ప్రాపర్టీ కోసం చూస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా సూటబుల్ లొకేషన్లో ఉంది. పైగా రెంటల్ ఆక్యుపెన్సీ కూడా బాగుంది. అండ్ ఎవ్రీ మంత్ దీని మీద సెవెన్ ల్యాక్స్ రెంట్ కూడా జనరేట్ అవుతుందండి. అండ్ ఈ ప్రాపర్టీని బ్యాంక్ లోన్ ఫెసిలిటీతో కూడా మనకు ప్రా పర్చేస్ చేసుకునే ఆప్షన్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ ఫ్లోర్ వైజ్గా మీకు ఏదైతే ఎయిట్ రూమ్స్ ఉన్నాయో అది మీకు కారిడార్ స్పేస్ తోటి మీకు వీడియో వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. ఇప్పుడు మీకు టెర్రస్ ఏరియాకి సంబంధించిన ఏదైతే డ్యూప్లెక్స్ పెంట్ హౌస్ పోర్షన్స్ ఉన్నాయో ఆ త్రీ పోర్షన్స్ అండ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇక్కడనే మనకు ఒక Single office room కూడా కన్స్ట్రక్షన్ చేశారండి. జియోకి సంబంధించిన ఒక సెల్ టవర్ అనేది టెర్రస్ మీద ఇన్స్టాల్ చేశారు. దానికి ఎవ్రీ మంత్ దా ప్రా టవర్ మీద fifty thousand rental income generate అవుతుంది. అట్లా ఓవరాల్గా టోటల్ ప్రాపర్టీ మీద మనకు సెవెన్ ల్యాక్స్ దాకా రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుందండి. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you so much for supporting us.